పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము: ప్రభువుతో ఐక్యము చెందువాడు ఆధ్యాత్మికముగా ఆయనతో ఒకటి అగును. ఒకటవ కొరింథీ ఆరవ అధ్యాయం పదిహేడవ వచనం. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేళ్లకు వారికి వందనములు అర్పిద్దాం. నీతిగల తండ్రి, మీకే స్తోత్రము. జీవము గల తండ్రి, మీకే స్తోత్రము. ఆత్మలకు తండ్రి, మీకే స్తోత్రము. దేవుని పుత్రుడా మరియతనయ, మీకే స్తోత్రము. మార్గము, సత్యము, జీవము అయిన యేసు, మీకే స్తోత్రము. మా మంచి కాపరి అయిన యేసు, మీకే స్తోత్రము. మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు, మీకే స్తోత్రము. పవిత్రాత్మ దేవ, మీకే స్తోత్రము. సత్యస్వరూపి అగు ఆత్మ, మీకే స్తోత్రము. వివేకము నొసగు ఆత్మ, మీకే స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం వచనములు ఒకటి నుండి పన్నెండు వరకు. అప్పుడు యేసు జనసమూహములతోనూ తన శిష్యులతోనూ ఇట్లనెను: ధర్మశాస్త్ర బోధకులను పరిసయ్యులను మోషే ధర్మాసనమున కూర్చుని ఉన్నారు. కాబట్టి వారి క్రియలనుగాక వారి ఉపదేశములను అనుసరించి పాటింపుడు. ఏలయనా వారు బోధించునది వారే ఆచరింపరు. వారు మోయసాధ్యము కాని భారములను ప్రజల భుజములపై మోపుదురే కాని ఆ భారములను మోయువారికి సాయపడుటకు తమ చిటికెన వేలైనను కదపరు. తమ పనులెల్లా ప్రజలు చూచుటకై చేయుదురు. ధర్మసూత్రములను వారు మైదాల్పులుగా ధరింతురు. అంగీ అంచులు పొడవు చేసికొందురు. విందులయందు అగ్రస్థానములను, ప్రార్థనా మందిరములయందు ప్రధానాసనములను కాంక్షింతురు. అంగడి వీధులలో వారు వందనములను అందుకొనుటకును బోధకుడా అని పిలిపించుకొనుటకును తహతహలాడుదురు. మీరు బోధకులు అని పిలిపించుకొనవలదు, ఏలైనా మీకు బోధకుడు ఒక్కడే, మీరందరూ సోదరులు. ఈ లోకమున మీరు ఎవరిని గాని తండ్రి అని సంబోధింపవలదు. మీ తండ్రి ఒక్కడే, ఆయన పరలోకమందున్నాడు. మీరు గురువులు అని పిలిపించుకొనవలదు, ఏలైనా క్రీస్తు ఒక్కడే మీ గురువు. మీ అందరిలో గొప్పవాడు మీకు సేవకుడై ఉండవలెను. తనను తాను తగ్గించుకొనువాడు తనను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. ఈరోజు సువిశేషంలో మనకి కొన్ని ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. మొదటి ప్రశ్న, మనం చేసే ధర్మ కార్యములు, నీతి కార్యములు ఎలా చేయాలి? ఇక్కడ ఇక్కడ ప్రధాన యాజకులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజల చూచుటకై చేస్తూ ఉన్నారని ఆ ఇక్కడ ఐదవ వచనంలో క్లి క్లియర్గా చెప్పబడుతూ ఉంది. కానీ ప్రభువేమని చెప్తున్నాడు క్రీస్తు ప్రభు మత్తయి ఆరు ఒకటి గమనించినట్లయితే, మనుష్యుల కంటపడుటకై వారి ఎదుట మీ భక్తి కార్యములను చేయకుండా జాగ్రత్త పడుడు, లేని ఎడల పరలోకమందలి మీ తండ్రి నుండి మీకు ఎట్టి బహుమానమును పొందలేరు. అందువలన మనము పరులకు కనపడేటట్లు మన నీతి కార్యాలు కానీ భక్తి కార్యాలు కానీ చేయకూడదు. దేవునికి భక్తితో చేయాలి, ఇతరుల పట్ల ప్రేమగా చేయాలి. అప్పుడే మనకి పరలోకం నుండి బహుమానం లభిస్తుంది అని ప్రభు చెప్తూ ఉన్నారు. మర రెండవ ప్రశ్న, మనలో తగ్గింపు తత్వం ఉండాలా? ఇక్కడ ఆరు ఏడు వచనాలు గమనించినట్లయితే ఈరోజు సువిశేషంలో ఆ ప్రధాన అర్చకులు వీళ్ళంతా, ధర్మశాస్త్ర బోధకులు వీళ్ళంతా విందులయందు అగ్రస్థానాలను కాంక్షించటము, ప్రధాన మందిరంలో కూడా ప్రధాన ఆసనాల కోసము చూడటము, వీధులలో వాళ్ళకి గౌరవం పొందాలని, వాళ్ళు బోధకుడా అని సంబోధించబడాలని ఇలాంటివన్నీ కాంక్షిస్తూ ఉన్నారు. మరి మనం కూడా ఇలా చేస్తున్నామా? మనం కూడా ఒకరు ఒకరు ఏదైనా ఫంక్షన్కి పిలిచినప్పుడు మనం కూడా గౌరవించబడాలని, మనల్ని వాళ్ళు వచ్చి పలకరించాలి, ఆదరించాలని కాంక్షిస్తున్నామా?
వాళ్ళు పలకరించే ముందు మనమే వెళ్ళి పలకరించవచ్చు కదా, మేము వచ్చాము అని చెప్పొచ్చు కదా. సో అలా చేస్తున్నామా మనము? ఇక్కడ పన్నెండవ వచనంలో ప్రభు చెప్తూ ఉన్నాడు, తనను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. ఎప్పుడైనా తగ్గింపు తత్వం మనం అలవర్చుకుంటేనే మనం హెచ్చించబడతామని ప్రభు ఇక్కడ మనకి స్పష్టంగా చెప్తూ ఉన్నారు. మూడవ ప్రశ్న, మనమందరము ఒకే తండ్రిని ఒకే గురువును కలిగి ఉన్నామా? అవును, మనమందరము ఒకే తండ్రిని ఒకే గురువును కలిగి ఉన్నాము. మీ తండ్రి తొమ్మిదవ వచనంలో చెప్తూ ఉన్నారు ఇక్కడ, మీ తండ్రి ఒక్కడే, ఆయన పరలోకమందున్నాడు అని చెప్పి క్రీస్తు ప్రభువు ఇక్కడ చెప్తూ ఉన్నాడు తండ్రి దేవుని గురించి. అండ్ అంతేకాకుండా క్రీస్తు ఒక్కరే మీ గురువు అని కూడా చెప్తూ ఉన్నారు. మరి మనకి ఈ లోకంలో గురువులు ఉన్నారు, మరి ఈ లోకంలో తండ్రిగా పిలువబడే బిషప్ గారులు ఉన్నారు. మరి వాళ్ళు వాళ్ళు వాళ్ళంతా ఎవరు? మరి క్రీస్తుని రిప్రజెంట్ చేస్తున్నారు ఇక్కడ. కానీ వాళ్ళ బోధన మొత్తము తండ్రి దేవుని గురించే, వారి బోధన మొత్తము క్రీస్తు ప్రభువుని గురించే. అవునా? సో ఇక్కడ ఎవరు హెచ్చించబడుతున్నారు? తండ్రి దేవుడు, క్రీస్తు ప్రభువే హెచ్చించబడుతున్నాడు. కాకపోతే ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఎందుకు ప్రభు కటువుగా మాట్లాడారంటే, వాళ్ళు ధర్మశాస్త్ర బోధకులు ఆ రోజుల్లో ఎలా ఉన్నారు, వాళ్ళ కాఠిన్యం ఎలా ఉంది అనేది దాన్ని నిదర్శనంగా ఇలా చెప్తూ ఉన్నారు. బట్ ఇక్కడ ఉన్న గురువులు, ఇక్కడ ఉన్న సంఘ పెద్దలు అంతా క్రీస్తుని, ప్రభునామాన్ని హెచ్చించుటకే చూస్తూ ఉన్నాము. అలా లేనట్లయితే మనల్ని మనం సరి చేసుకోవాలి. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. ప్రార్థించుదము. ఓ క్రీస్తు ప్రభువా, మా నీతి కార్యములు, మా ధర్మ కార్యములు పరుల కంట కాకుండా మీ కంట పడాలి దేవా. మేము తగ్గింపు తత్వాన్ని కలిగి మీ సేవలో చురుకుగా పనిచేయ కృపనీయము తండ్రి. పరలోకమందుండు మా తండ్రి, మా ఆత్మలకు తండ్రి, మా మీద దయగా నుండండి. ప్రధాన గురువైన ఓ క్రీస్తు ప్రభువా, మా మీద దయగా నుండండి. మా ఈ ప్రార్థన యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.